హలో వ్యూవర్స్, మన ఇంట్లో టిఫిన్ చేయడానికి రుబ్బులు కానీ పిండిలు కానీ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడే ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం దోశని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక కప్పు అటుకులు, ఒక కప్పు సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ సోడా, ఇవన్నీ బాగా మిక్స్ చేసేయాలి. అలానే ఒక కప్పు వాటర్ కూడా తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి 10 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి. ఈ దోశల కోసం పేపర్ అటుకులైనా నార్మల్గా ఉండే అటుకులైనా పర్వాలేదు, బాగానే ఉంటాయి. ఏ అటుకులతో అయినా సరే ఈ దోశలు వేసేసుకోవచ్చు. 10 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి గరిటెతో కలుపుకుంటే చూడండి వాటర్ అంతా కూడా అటుకులు అబ్జర్వ్ చేసేసుకున్నాయి కదా. ఇప్పుడు ఈ మిక్స్ అంతటినీ కూడా మిక్సీ గిన్నెలో వేసుకొని మీకు కొద్దిగా వాటర్ని యాడ్ చేసి స్పూన్తో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టించేయాలి. అవసరమైతే వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకొని మిక్సీ పట్టించుకోవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్స్ని అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఒక లోతుగా ఉండే గరిటెని తీసుకొని ఒకసారి మిక్స్ అంతటిని కూడా బాగా కలిపేసుకొని స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ మనకి దోశ కానీ అట్టు కానీ పెనం మీద సరిగ్గా రాకపోయినట్లయితే ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ పైన ఉన్న లేయర్ తీసేసి నేను చూపిస్తున్న విధంగా పోర్కుతోని ఒకసారి ఆనియన్తో ఇలా రాసేసి దోశ కనుక వేసుకునేటట్లయితే దోశ చాలా బాగా వస్తుంది. అసలు పెనానికి అతుక్కొని అతుక్కోదు. నెక్స్ట్ నేను ఆనియన్తో పెనం మీద రుద్దిన తర్వాత ఇలా దోశ నేను వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక సైడ్ దోశ కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకుంటున్నాను. చూడండి, దోశ అనేది ఎంత చక్కగా వస్తుందో. మీకు కూడా దోశ పెనం కనుక ఇబ్బంది పెట్టినట్లయితే ఇలా ఆనియన్తో చేసి చూడండి, దోశలు చాలా బాగా వస్తాయి. రెండు వైపులా కూడా దోశ బాగా కాలింది కదా. ఇప్పుడు నేను ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ ఇంకొక దోశని కూడా పెనం మీద వేసుకుంటున్నాను. కొద్దిగా ఈ దోశ మీద ఆయిల్ వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ తిప్పుకొని రెండో వైపు కూడా దోశను కాల్చుకొని రెండు వైపులా కాలిన ఈ దోశను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అంతేనండి, అటుకుల దోశ రెడీ అయిపోయినట్లే. దీనికి కాంబినేషన్గా ఆనియన్ చట్నీ బాగుంటుంది. ఈ దోశలు చాలా సాఫ్ట్గా తినడానికి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలానే గెస్ట్లు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు రుబ్బులు అవి ఏమీ లేనప్పుడు ఇలా 10 నిమిషాల్లో అటుకులతో ఇలా దోశలు వేసేసి వాళ్ళకి సర్వ్ చేసేయవచ్చు.